రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర అధ్యక్షులు Rang Rao అన్నారు. భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా స్థాయి కార్యవర్గ సమావేశాన్ని కామారెడ్డి జిల్లా కేంద్రంలోని లక్ష్మీదేవి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ వచ్చే నెల ఐదవ తేదీన రాష్ట్ర స్థాయి రైతు మహాసభ నిర్వహించబోతున్నామని తెలిపారు. ఈ సమావేశంలో కార్యవర్గ కమిటీని ప్రతి మూడేళ్లకు ఒకసారి ఎన్నుకోవడం జరుగుతుందని అన్నారు.
ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్న ముఖ్య ఉద్దేశం మూడు మూడు సంవత్సరాలకు ఒకసారి మనకు భారతీయ కిసాన్ సంఘ్ దేశవ్యాప్తంగా ఉన్న సంస్థ, తర్వాత మనకు grass root level, village level, తర్వాత మండలము, జిల్లా మరియు రాష్ట్ర లెవెల్, తర్వాత నేషనల్ లెవెల్లో ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరుగుతుంది. మనము కార్యవర్గం ఏర్పాటు చేసుకుంటాం. అందులోనే అందులో భాగంగా ఇప్పుడు మనకు గ్రామంలో మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగే మెంబర్షిప్ డ్రైవ్ పూర్తయింది. తర్వాత ఈ జిల్లాలో కామారెడ్డి జిల్లాలో అత్యధిక శాతం రైతులు ఇందులో మెంబర్లుగా అయ్యి మూడు సంవత్సరాలకు మెంబర్షిప్ తీసుకొని దీన్ని చాలా ప్రోత్సహిస్తున్నారు. మనం గర్వంగా చెప్పుకోవచ్చు, కామారెడ్డి జిల్లా మొత్తం రాష్ట్రంలోనే హైయెస్ట్ మెంబర్షిప్ ఉన్న జిల్లా ఇది. సో దాని ఆ ప్రోత్సాహంతో మనం ఈరోజు ఇక్కడ సన్నాహక సమావేశం పెట్టుకున్నాం. రాబోయే ఐదో తారీఖు అక్టోబర్ ఐదు నాడు మనము రాష్ట్ర స్థాయి సమావేశం ఇక్కడ జరుపుకుంటున్నాం. దానికి ఇప్పుడు సన్నాహకంగా ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ ఈ సమావేశంలోనే మన జిల్లా అధ్యక్షుల తర్వాత కార్యవర్గం ఎన్నికలు కూడా జరుగుతుంది. తర్వాత ఈ ఐదో తారీఖు సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇటీవల ఏర్పడ్డ రాష్ట్ర ప్రభుత్వం వరంగల్లో ఒకటి రైతు డిక్లరేషన్ అని వరంగల్ డిక్లరేషన్గా అది చేయడం జరిగింది. అయితే దాన్ని ఇప్పుడు ఆ డిక్లరేషన్లో మెజారిటీ వాగ్దానాలు ఏదైతే చేశారో ఆ వాగ్దానాలు ఇప్పటికీ పూర్తి కాలేదు. ఆ ఆ వరంగల్ డిక్లరేషన్లో ఉన్న మొత్తము ఆ డిక్లరేషన్లో ఉన్న అంశాలన్నింటినీ ఇమీడియట్గా అది టేకప్ చేసి గవర్నమెంట్ అది చేయడానికి ఈ సభాముఖంగా మరియు ఐదో తారీఖు జరిగే సభాముఖంగా మేము ఈ రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఇది జరుగుతుంది. తర్వాత ఇది ఈ స్ఫూర్తి, కామారెడ్డి ప్రజల స్ఫూర్తి ఇలాగే కొనసాగుతూ రైతులకు, రైతుల సమస్యలు మనమే, అది ఇది రా-, రాజకీయంగా అతీతంగా ఏర్పడ్డ సంస్థ కాబట్టి ఇందులో అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళు ఓట్లు వేసుకోవడానికి ఏ రాజకీయ పార్టీలోనే వేసుకొని, కానీ రైతు సమస్యల మీద వచ్చినప్పుడు ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద మనము ఇది దీనిలో సంఘటితమై ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగుతామని, తర్వాత ఈ, ఈ జిల్లా కార్యవర్గం ఏదైతే ఇంతవరకు చేసిందో దానికి వాళ్ళని అభినందిస్తూ రాబోయే కార్యవర్గం కూడా స్వాగతిస్తూ, ఆ, మనం ఈ కార్యక్రమం కొనసాగిద్దాం.
పరిష్కారం కొరకు కృషి చేస్తూ ఉంది. మీకు తెలుసు, గత రెండు వేల పదిహేడులో కూడా మార్కెట్ యార్డ్లో సుమారు పదకొండు వేల మంది రైతులతో తెలంగాణ బంద్ ఉన్న రోజు కూడా విజయవంతంగా రాష్ట్ర మహాసభలు జరుపుకోవడం జరిగింది. అలాగే ఈసారి మళ్ళీ కామారెడ్డి జిల్లా అత్యధిక సభ్యత్వం చేయడమే కాకుండా రా-, తెలంగాణ రాష్ట్ర మహాసభలు ఈ జిల్లాలో జరపాలని ఆహ్వానించినందుకు నేను భారతీయ కిసాన్ సంఘ్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతేకాకుండా కామారెడ్డి జిల్లా అంటేనే రైతాంగం సంఘటిత శక్తిగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ పోరాటాల ఫలితమే ఎన్నో సమస్యల్ని పరిష్కరించుకున్నాం. అందుకు అనుగుణంగానే ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వము వాగ్దానాలు చేసిందో దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఇలా రైతాంగానికి రుణమాఫీ అని చెప్పారు, రెండు లక్షల రూపాయలు సగం మందికే పూర్తయినాయి. అట్లాగే ధరణిలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, అలాగే విద్యుత్ శక్తిలోనూ సమస్యలు ఉన్నాయి. ఏదైతే వడ్లు సన్న కొనుగోలు చేసినప్పుడు ఐదు వందల రూపాయలు ఎక్కువ బోనస్ ఇస్తామని చెప్పారు, దాన్ని భారతీయ కిసాన్ సంఘ్ స్వాగతిస్తూ ఉంది. కానీ ఈరోజు వడ్లేసిన తర్వాత సన్న రకాలకి ఇస్తాం, దొడ్డు రకాలకి నానా ఆంక్షలు పెడుతూ ఇబ్బందులు జ-, గురి చేయాలని చూస్తున్నారో దాన్ని భారతీయ కిసాన్ సంఘ్ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఆ డిక్లరేషన్ను అమలు పరచాలని చెబుతూ ఎప్పుడైతే మూడు సంవత్సరాలకు ఒకసారి మా రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయో ఈ రో-, ఈసారి ఐదవ తారీఖున తెలంగాణ రాష్ట్ర మహాసభలు కామారెడ్డిలో జరగబోతున్నాయి. సుమారు ఇరవై ఐదు వేల మంది రైతులు రాజకీయాలకు అతీతంగా ఈరోజు మనకు తెలుసు, ఏ రాజకీయ పార్టీ సభ జరిగినా ట్రాక్టర్లు పంపాలి, వెహికల్ పంపాలి, డబ్బులు ఇవ్వాలి, బిర్యానీ పోట్లాలు పెట్టాలి. కానీ ఈరోజు గంజి మెతుకలైనా కారం అన్నమైనా తిని రైతులు సశక్తితో తమ సొంత ఖర్చుతో మీటింగ్కు రాబోతున్నారు. ఇది భారతీయ కిసాన్ సంఘ్ విశేషత. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరికీ కోరుతూ భారత్ మాతాకి, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.